ఇందిరమ్మ ఇల్లు రాలేదని కాంగ్రెస్ నేత ఆత్మహత్యయత్నం. కాంగ్రెస్ నేతలకే ఇల్లు రాలేదని ఆత్మహత్యయత్నానికి పాల్పడే సందర్భం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం వచ్చని అని పాటలు పాడుకున్నాం. ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ వాళ్ళకే దిక్కు లేదు. ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ వాళ్ళే. ఇందిరమ్మ ఇల్లు రాలేదని కాంగ్రెస్ నేత ఆత్మహత్యయత్నం, పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకునే యత్నం, అడ్డుకుని పోలీసులకు సమాచారం ఇచ్చిన స్థానికులు. గ్రామ పంచాయతీ కార్యాలయంలోనే ఘటన. బాధితుడు మండల పరిషత్ మాజీ ఉపాధ్యక్షుడు. తనకే రాకుంటే అర్హులకు ఇండ్లే రావని స్పష్టీకరణ. మంచిగా తెల్ల సొక్కేసుకున్నావు, పాయింట్ వేసుకున్నావు, నీకే రావాలా ముందు? మళ్ళీ ఎంపీపీ అట, మా మాజీ వైస్ ఎంపీపీ అట. ఇవేగా వీళ్ళే దళారు దళారులు. ఇప్పుడు నీకు ఇచ్చేదానికే పెట్టిండ్లా ఇందిరమ్మ ఇండ్లు? మాజీ వైస్ ఎంపీపీ ఇక మీరే తలా రెండు తీసుకున్నాక అసలు అర్హులకి ఎట్లా వస్తుంది? నువ్వు ఎంపీపీ అయినావంటే అర్హుడి కాదని అర్థం కదా, నువ్వు ప్రజాప్రతినిధి కిందికి వస్తావు. మరి ఇది ప్రజాప్రతినిధులకు పంచే ఇండ్లేనా ఇవి ఇందిరమ్మ ఇండ్లు? సిగ్గు అనిపించలేదా మళ్ళీ ఇట్లా ఒంటి మీద పెట్రోల్ పోసుకోవడానికి? ఇల్లు లేదా నీకు? ఇల్లు లేకపోతే ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ సిగ్గు తీసుకునే విషయమే. ఎందుకంటే మాజీ వైస్ ఎంపీపీకి ఇల్లు లేదంటే ఇది సిగ్గుపోయే విషయమే. ఎంపీపీ, మాజీ వైస్ ఎంపీపీ అంటే ఒక ఇల్లు కోసం పెట్రోల్ పోసుకునే దీనమైన స్థితి దాకా వచ్చినా నేను? గింత దిగజారుడు మనుషులు ఉన్నారా? ఇల్లు రాకపోతే కష్టపడి ఇల్లు కట్టుకోవాలి కాదు. మరి ఇప్పుడు మాజీ వైస్ ఎంపీపీవి నీకే ఇల్లు కావాలంటే కాంగ్రెస్ కార్యకర్తలు పురాత ఇండ్లు లేని వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు కూడా పెట్రోల్ బాటిల్ తీసుకొచ్చుకొని ఇక ఒంటి మీద పోసుకొని ఇట్లా బెదిరియాలా? చూసిండ్లా ప్రజలారా? కాంగ్రెస్లో ఆకలే అవుతుంది ఎప్పుడు వీళ్ళకు. కాంగ్రెస్ నాయకులకు ఎప్పుడు ఆకలే ఉంటుంది, కుంభకర్ణుని లెక్క ఉంటుంది వీళ్ళ ఆకలి. ఇప్పుడు యువ వికాసం వీళ్ళకే కావాలి, ఇటువంటి వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు వీళ్ళకే కావాలి, ఇంకేమన్నా వస్తే వీళ్ళకే కావాలి మొదట. ఇంకా సిగ్గు లేకుండా పెట్రోల్ పోసుకున్నావు, పెట్రోల్ పోసుకొని నేనేదో చిన్నపాటి కార్యకర్త ఏమో పాపం ఇల్లు లేదని పెట్రోల్ పోసుకున్నాడేమో అనుకున్నా. మాజీ వైస్ ఎంపీపీ గంగులోతు రమేష్ ఆట. ఇంకేమని ఇంకా ఇంకెంత ముద్దుగా రాసుకొచ్చిండు, తనకే రాకుంటే అర్హులకు ఇండ్లే రావని స్పష్టీకరణ. ఇక అర్హుడేవాడు? మీరే దోసుక తింటా అంటే. ఆయనే శాంక్షన్ చేసిందే నాలుగు వందల గ్రామాలకు శాంక్షన్ చేసిండు ఇండ్లు. ఆ నాలుగు వందల గ్రామాలలో నీ గ్రామం పేరు ఉన్నదో లేదో తెలియదు, అర్హులు ఎంతమందిని ఎంపిక చేస్తానో లేదో తెలియదు. దాంట్లో మండల అధ్యక్షులు, ఎంపీపీలు, సర్పంచులు మీరు తీసుకుంటే దిక్కులేని వాళ్ళకు ఎవడొచ్చి ఇయ్యాలి ఆ ఇండ్లు? సిగ్గులేదు. మాజీ వైస్ ఎంపీపీ ఇక పెట్రోల్ పోసుకున్నా అంటే రేపు సర్పంచ్ పెట్రోల్ పోసుకుంటాడు నాకు ఇండ్లు కావాలని.